Betting apps కేసులో ఈడీ ముందు విచారణకు హాజరయ్యారు నటుడు ప్రకాష్ రాజ్. ఓ బెట్టింగ్ యాప్లో నటించి ప్రమోట్ చేశారంటూ ఆయనపై తెలంగాణ పోలీసులు కేసు నమోదు చేశారు. ఈ ఎఫ్ఐఆర్ ఆధారంగా కేసు నమోదు చేసిన ఈడీ విచారణకు రావాలంటూ పది రోజుల క్రితం నోటీసులు ఇచ్చింది. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినందుకు గాను హవాలా రూపంలో డబ్బులు తీసుకున్నారనే ఆరోపణలున్నాయి. రైట్, దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రాధాకృష్ణ ఫోన్లో అందిస్తారు. రాధాకృష్ణ, బెట్టింగ్ యాప్స్ కేసులో ఈడీ ముందు విచారణకు హాజరైనట్టుగా తెలుస్తుంది ప్రకాష్ రాజ్. డీటెయిల్స్ ఏంటి? విచారణ ఎలా జరుగుతుంది? ఎటువంటి డాక్యుమెంట్స్ తో హాజరయ్యారు? డీటెయిల్స్ ఏంటి?
ప్రధానంగా ప్రకాష్ రాజ్ మొదటిసారిగా విచారణకు హాజరవుతున్నాడు. ఈ కేసు మొత్తంలో ఇరవై ఐదు మందికి పైగా కూడా గతంలోనే పంజాగుట్ట పోలీసులు స్టేట్మెంట్ రికార్డు చేయడం జరిగింది. ఈసారి మొదటిసారి ఈడీ అధికారులు జరుపుతున్న దర్యాప్తులో మాత్రం మొదటి వ్యక్తి మాత్రం ప్రకాష్ రాజ్ అనే చెప్పాలి. తన అడ్వకేట్ తో పాటుగా కొన్ని డాక్యుమెంట్స్ కూడా వెంట తీసుకుని రావడం జరిగింది. Prakash Raj betting app promotion లో వీళ్ళు నగదును స్వీకరించారు. అంటే బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసినందుకు దానికి సంబంధించిన రెమ్యునరేషన్ వీళ్ళు తీసుకున్నారు కాబట్టి అది ఏ విధంగా వీళ్ళు తీసుకున్నారన్న దానికి సంబంధించి ఈడీ అధికారులకు చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే బెట్టింగ్ యాప్ మొత్తం కూడా చైనా బేస్డ్ గా నడిచింది కాబట్టి, అంటే చైనా నుంచి బెట్టింగ్ యాప్ కొనసాగింది, ఆర్థిక లావాదేవీలన్నీ కూడా చైనాకు వెళ్లడం జరిగింది. అంటే ఇక్కడ బెట్టింగ్ యాప్ కు సంబంధించిన నగదు మొత్తం కూడా చైనాకు వెళ్లడం జరిగింది కాబట్టి ఇదంతా కూడా మనీ లాండరింగ్ పాల్పడ్డారనేది ఈడీ దర్యాప్తులో గుర్తించడం జరిగింది. గతంలోనే పంజాగుట్ట పోలీసులు దర్యాప్తు జరిపిన నేపథ్యంలో వెలుగులోకి వచ్చిన అంశాల ఆధారంగా ప్రస్తుతం ఈడీ ఈసీఐఆర్ నమోదు చేసి వరుసగా ఎవరైతే నటీనటులు ఇందులో ఉన్నారో ఇరవై ఐదు మందికి పైగా అందులో ముందుగా మాత్రం నలుగురికి నోటీసులు జారీ చేశారు. అందులో ఇవాళ ప్రకాష్ రాజు వస్తున్నారు, తర్వాత విజయ్ దేవరకొండ, మంచు లక్ష్మి, రానా వీళ్ళు వరుసగా ఆగస్టు పదకొండవ తేదీ వరకు కూడా వరుసగా వీళ్ళందరూ కూడా విచారణకు హాజరు కాబోతున్నారు. ప్రధానంగా వీళ్ళ బ్యాంక్ అకౌంట్లని ఈడీ అధికారులు తీసుకొని రావడం జరిగింది. బ్యాంక్ అకౌంట్ ఆర్థిక లావాదేవీలకు సంబంధించి వీళ్ళు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ చేసినప్పటి నుండి దాదాపు మూడు నెలలకు సంబంధించిన బ్యాంక్ స్టేట్మెంట్స్ ని తీసుకొని రమ్మని చెప్పడం జరిగింది. వాటిని ప్రకాష్ రాజు వెంట తీసుకొని రావడం జరిగింది. ఆ బ్యాంక్ అకౌంట్స్ లో ఎక్కడైనా వాళ్ళకి తేడా అంటే ఆర్థిక లావాదేవీలకు సంబంధించి అంటే ఫైనాన్షియల్ ట్రాన్సాక్షన్ సంబంధించిన ఎక్కడైనా వాళ్ళకి అనుమానం వచ్చినా వాటికి సంబంధించి ప్రకాష్ రాజు నుంచి స్టేట్మెంట్ అయితే రికార్డు చేయబోతున్నారు. దానికి సంబంధించి ప్రకాష్ రాజు డాక్యుమెంట్స్ కూడా తీసుకొని రావడం జరిగింది. ప్రస్తుతం ఈడీ అధికారులు కూడా ప్రకాష్ రాజు కోసమే ఎదురు చూస్తున్నారు. అతను వచ్చిన వెంటనే అతన్ని ప్రశ్నించేందుకు ప్రస్తుతం అయితే సిద్ధంగా ఉన్నారు ఈడీ అధికారులు.
Right Radhakrishna, thanks for the updates.